Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ యొక్క వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం మరి ఒక డౌట్ అయితే క్లారిఫై చేయాలనుకుంటున్నాను నేను. చాలా మంది ఆస్పిరెంట్స్ అడిగారు, సార్ పరీక్ష వాయిదా పడుతుందా అని చెప్పేసి. పరీక్ష వాయిదా పడుతుందా లేదా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అలాగే పేపర్ వన్ అండ్ పేపర్ టూలో మనకు జాబ్ రావాలంటే గనక మనకు మన జోన్ వైజ్ గా చూసుకుంటే గనక సేఫ్ మార్కులు ఎలాంటి మార్కులు వస్తే గనక మనకు సేఫ్ మనము సేఫ్ సైడ్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఈ రెండు మనము ఈ యొక్క వీడియోలో మనం క్లారిఫై చేసేటటువంటి మరి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకందరికీ తెలుసు, ఇప్పటి వరకైతే ఉన్నటువంటి సమాచారం మేరకైతే జూన్ ఇరవై నాలుగో తారీఖున హాస్టల్ వెల్ఫేర్ యొక్క ఆఫీసర్స్ యొక్క మనకు పరీక్ష అయితే జరగనున్నది. సో ఇంతవరకైతే క్లారిటీగానే ఉంది. ఇప్పటి వరకైతే మనకు దీనికి సంబంధించి వాయిదా వేస్తామన్నటువంటి స్టేట్మెంట్ ఎక్కడ కూడా రాలేదండి. సో మీరు అనవసరమైనటువంటి ఆలోచనలకు పోయి మరి పరీక్ష వాయిదా పడుతుందేమోనని సో అలాంటి అపోహలు పెట్టుకొని ప్రిపరేషన్ ని దూరం పెట్టి మరి మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. ఎస్, నిజమే, ఇప్పుడు చాలా అపో మనకు మనకు రూమర్స్ అయితే వస్తున్నాయి. ఏమంటే టీఎస్పిఎస్సి గ్రూప్ టూ వాయిదా పడుతుంది, అలాగే మనకు చూసినట్లయితే డిఎస్సి కూడా వాయిదా పడవచ్చు, అలాగే మరి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ వాయిదా పడుతుంది అని చెప్పేసి నిన్న మొన్నటి దాకా అందరూ అనుకున్నారు. ఈ రోజే టీఎస్పిఎస్సి క్లారిటీ ఇవ్వడం జరిగింది. టీఆ మనకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కి సంబంధించి అస్సలు మేము వాయిదా వేయదలుచుకోలేదు, ఖచ్చితంగా జూన్ తొమ్మిదో తారీఖున ఖచ్చితంగా ఎగ్జామ్ ఉంటుందని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని వచ్చే నెల మనకు ఖచ్చితంగా జూన్ ఇరవై నాలుగో తారీఖున ఖచ్చితంగా మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించినటువంటి మరి షెడ్యూల్ అయితే ఎగ్జామ్ షెడ్యూల్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అస్సలు పోస్ట్ పోన్ కాదు. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే కనుక గ్రూప్ టూ కానీ డిఎస్సి కానీ ఇవి పోస్ట్ పోన్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి మీరు ఎలాంటి మరి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు. మీరు ఇదే డెడ్ లైన్ అనుకొని చదవండి ఖచ్చితంగా, ఓకేనా? సో ఒకవేళ ఇన్ కేస్ ఇన్ కేస్ ఒకవేళ ఏదన్నా వాయిదా పడినా కానీ అది మనకు బోనస్ గా రివిజన్ కింద తీసుకొని చదవాలి కానీ మనకు ఇప్పుడే వాయిదా పడుతుందేమో అనేటటువంటి ఆలోచన పెట్టుకొని ప్రిపరేషన్ పక్కన పెట్టడం అయితే మరి మిమ్మల్ని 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 మీరు మోసం చేసుకోవడం అయితే జరుగు అవుతుందని చెప్పేసి అభ్యర్థులు అయితే మరి గమనించగలరు. అస్సలు పోస్ట్ పోన్ కాదండి. ఒకవేళ బై ఛాన్స్ ఒకవేళ పోస్ట్ పోన్ అయినా కానీ ఒక పది పదిహేను రోజులు మాత్రమే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉన్నది. మేబీ ఒక వన్ మంత్ పోస్ట్ పోన్ అయినా కానీ దాన్ని మీరు రివిజన్ కింద మరి ఆ బోనస్ టైంగా మీరు పరిగణించాలి. కానీ ఇప్పటి నుంచే ఏదో జరుగుతుంది ఏదో అవుతుంది అని చెప్పేసి మీ యొక్క ప్రిపరేషన్ ని పక్కన పెడితే గనక మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నటువంటి వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా డిఎస్సి పోస్ట్ పోన్ కావచ్చు, లేదా మనకు గ్రూప్ టూ పోస్ట్ పోన్ కావచ్చు. కానీ మనకు గ్రూప్ వన్ కానీ హాస్టల్ వార్డెన్ కానీ డిఏఓ కానీ ఇట్లాంటి ఎగ్జామ్స్ అయితే ఇప్పుడు పోస్ట్ పోన్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తలేదు. అభ్యర్థులు ఇది గమనించగలరు. ఓకేనా? జూన్ ఇరవై నాలుగున హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్ష ఖచ్చితంగా ఉంటుంది. పక్క వాళ్ళు చెప్పింది మీరు వినకండి. ఓకేనా? ఏదైనా అప్డేట్ ఉంటే గనక టీఎస్పీఎస్సి మనకు చెప్తుంది, నేను మీకు అఫీషియల్ గా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇలాంటి క్లారిటీ లేకుండా మీరు మాత్రం డౌట్స్ పెట్టుకోకండి. ఓకేనా? సో ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుంది. ఇక చూసినట్లయితే ఎస్ మనకు చాలా మంది అభ్యర్థులు ఖచ్చితంగా మరి టీఎస్పీఎస్సి కి రిక్వెస్ట్ లెటర్లు రాస్తున్నారు. ఏమని? సెప్టెంబర్ లో డిఎస్సి పరీక్షలు పెట్టాలని చెప్పేసి. ఓకేనా? అందులో భాగంగా ఇక్కడ చూడండి వాళ్ళు ఏం రాశారు. రైట్, జూన్ ఇరవై నాలుగున హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్ ఉంది కాబట్టి జూన్ ముప్పైన డిఏఓ పరీక్షలు ఉన్నాయి. మరి ఆగస్టులో ఆగస్టులో చూసినట్లయితే గ్రూప్ టూ పరీక్షలు ఏడు ఎనిమిదవ తేదీలలో మరి నిర్వహిస్తాం కాబట్టి సో షెడ్యూల్ కొంచెం ముందుకు తీసుకువెళ్ళాలన్నట్టు వాళ్ళు కోరారు. టెట్ కొత్తగా క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి సో ప్రిపరేషన్ కి డిఎస్సికి టైం కావాలి కాబట్టి సో గ్రూప్ టూ డిఎస్సి రెండు దగ్గర దగ్గరగా ఉన్నాయి, కొంత గ్యాప్ లేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు టైం అడుగుతున్నారు. కాబట్టి గ్రూప్ టూ అయినా వాయిదా పడుతుంది, లేదంటే డిఎస్సి అయినా వాయిదా పడుతుంది. ఖచ్చితంగా గ్రూప్ టూ కూడా వాయిదా పడదు నాకు తెలిసి అయితే, డిఎస్సినే వాయిదా పడేటటువంటి ఛాన్స్ మరి ఎక్కువ ఉన్నాయని చెప్పవచ్చు. ఇక మరి చూసినట్లయితే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసము పేపర్ వన్ అండ్ పేపర్ టూలో సేఫ్ మార్కులు ఎన్ని రావాలి. సో నేను ఇక్కడ చెప్తున్నటువంటి మార్క్ మార్కులు వచ్చేసి ఎక్స్పెక్టెడ్ అండి. సో ఇది not confirm. ఓకేనా? సో దీన్ని బేస్ చేసుకొని మీరు దీనికి ఒక పది మార్కులు ఎక్కువ పెట్టుకుని చదవాలి టార్గెట్ అనేది. ఓకేనా? నేను చెప్పినటువంటి టార్గెట్ ఇంతే కదా అని చెప్పేసి ఇది సాధిద్దాం అన్నట్టుగానే మీరు ఆ మైండ్ లో పెట్టుకుంటే కనుక ఇంకా మీకు తక్కువ స్కోర్ వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ నేను ఒక కేటగిరీకి ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ స్కోర్ చెప్పాను అనుకోండి, మీరు నూట పది మార్కులు రావాలని టార్గెట్ పెట్టుకొని చదవాలి. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు, అప్పుడే మీకు జాబ్ వస్తుంది. సో ఎక్స్పెక్టెడ్ సేఫ్ స్కోర్ అంటున్నాను నేను. ఇక్కడ చూసినట్లయితే పేపర్ వన్ కి సంబంధించి ఇక్కడ చూడండి, paper one. So paper one కి వచ్చేసి మనకు ఖచ్చితంగా మనము హండ్రెడ్ నుంచి నూట ఐదు మార్కులు అయితే కొట్టాలండి. అది ఓపెన్ వాళ్ళకి ఖచ్చితంగా ఈ స్కోర్ అయితే మనకు జనరల్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ అయితే ఖచ్చితంగా సాధించాలి. అప్పుడు వాళ్ళు సేఫ్ సేఫ్ సైడ్ ఉంటారు, సేఫ్ స్కోర్ అని చెప్పవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు నైన్టీ ఎబో ఖచ్చితంగా సాధించాలి. నైన్టీ ఎబో ఖచ్చితంగా సాధిస్తే గనక వీళ్ళు పేపర్ వన్ లో సేఫ్ సైడ్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అలాగే ఎస్టీ గర్ల్స్ మనకు గిరిజన గర్ల్స్ వచ్చేసి మనకు ఎయిటీ ఎబో ఉన్నా కానీ వాళ్ళకి సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళకు కొన్ని ఎక్కువ పోస్టులు ఉండడం జరిగింది. వాళ్ళకు ఈ యొక్క స్కోర్ అయితే సేఫ్ సైడ్ అని చెప్పవచ్చు మనం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పేపర్ టూ చూద్దామండి. పేపర్ టూ లో ఎక్స్పెక్టెడ్ సేఫ్ స్కోర్ వచ్చేసి మనకు ఇది, ఇందులో మనం ఎక్కువ స్కోర్ చేయాల్సి ఉంటుంది, మనం ఖచ్చితంగా చేయాలి కూడా, ఎందుకంటే చాలా మనము ఎక్కువ ప్రిపేర్ అయ్యేదే దీనికోసము, ఎక్కువ మనకి ఎడ్యుకేషన్ పేపర్ కాబట్టి. సో బీఈడీలో ఇదే చదివాం కాబట్టి పేపర్ వన్ లో చూసినట్లయితే అది జిఎస్ పేపర్ కాబట్టి సో ఎక్కడి నుంచైనా బిట్స్ రావచ్చు, మనం ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ పేపర్ టూ అలా కాదు, ఖచ్చితంగా మీరు చదివిన సిలబస్ నుంచే వస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే పేపర్ టూకి వచ్చేసి మనకు నూట పదిహేను నుంచి నూట ఇరవై ఐదు మధ్యలో ఉండాలి జనరల్ క్యాండిడేట్స్ అయితే, ఓకేనా. సో అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతేనేమో హండ్రెడ్ నుంచి నూట పది మధ్యలో ఖచ్చితంగా సాధించాలి పేపర్ టూకి సంబంధించి. సో మనకు అదే ఎస్టీ గర్ల్స్ అనుకోండి, గర్ల్స్ వాళ్ళకి మళ్ళీ అరవై ఐదు కాద సారీ డెబ్బై ఎనభై ఐదు మార్కులు కాదండి, ఇక్కడ డెబ్బై ఐదు ప్లస్ ఉన్నట్టు కానీ వీళ్ళు సేఫ్ సేఫ్ జోన్ లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది పేపర్ టూకు సంబంధించి, ఓకేనా. సో పేపర్ టూ లో అలాగే సాధించాలి, పేపర్ పేపర్ వన్ లో అలాగే సాధించాలి, పేపర్ టూ లో కూడా ఇలాంటి స్కోర్ పెట్టుకుంటే గనక ఖచ్చితంగా మీరు సేఫ్ జోన్ లో ఉంటారు, సేఫ్ స్కోర్ అని చెప్తున్నాను. కానీ దీన్ని బేస్ చేసుకొని ఇంకా సార్ మేము ఇంకా ఈ మార్కులు సాధిస్తే సరిపోతుందా, జాబ్ వచ్చినట్లయినా అట్లా పెట్టుకోకండి. నేను ఒక కేటగిరీకి, సో మీరు ఒకటే చెప్తున్నాను, మీరు రిజర్వేషన్ ఉన్నా కానీ మీరు రిజర్వేషన్లని అస్సలు నమ్ముకోవద్దు, ఓకేనా. సో మీరు రిజర్వేషన్లు ఉన్నా కానీ ఓపెన్ కేటగిరీలో వాళ్ళతోని ఖచ్చితంగా పోటీ పడి చదవాలి, అప్పుడే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. నాది రిజర్వేషన్ ఉన్నది కదా, నేను ఎనభై మార్కులు కొడితే సరిపోతుంది, నేను తొంభై కొడితే సరిపోతుంది అని అంచనా వేసుకున్నావంటే నువ్వు ఖచ్చితంగా కింద పడిపోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నీకు రిజర్వేషన్ ఉన్నది అన్న సంగతి కూడా మర్చిపో నువ్వు. ఒకవేళ నీకు అది ఉపయోగపడితే తర్వాత అది బోనస్ అది, ఓకేనా. ఇప్పుడు మాత్రం నువ్వు చేయవలసింది జనరల్ అభ్యర్థులతోని నువ్వు ఓపెన్ కేటగిరీలో జాబ్ కొట్టే అంత సత్తా నీకు ఉండాలి, అప్పుడే నీకు జాబ్ వస్తుంది. ఆ విధంగా నీ యొక్క ప్రిపరేషన్ అయితే మరి కంటిన్యూ చెయ్యి, ఓకేనా. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. రైట్, ఇది ఈ వీడియోలో మరి ఫ్రెండ్స్. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ చేసి అడగండి, ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. Thank you very much.